తినేసి నాకెందుకు? నాకు కూడా మస్తు కొనుక్కోవాలంటే నాకు కూడా మస్తు.
మరి ఎందుకు గొడవ పడుతున్నావు నాకు?
రే, ఏం చెప్తున్నావు డార్లింగ్?
రే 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 రే, ఏంట్రా ఇది?
నువ్వు రా కూర గురించి గొడవ పడ్డది.
ఒరే, అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
అమ్మయ్యా, నా చదువు అయిపోయింది.
నాకు ఏడుపు వస్తుందిరా.
దుబాయ్. ఎవడు దుబాయ్ నువ్వు?
ఏంట్రా ఓ లుక్ ఏంట్రా?
తిన్నగా ఎవడో మాట్లాడ్డు అనుకుంటా. ఆ?
మండుతున్నట్టుంది. ఒరే, అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
రే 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 రే, ఏంట్రా ఇది?
మంచిగా చెప్పు కావాలి.
తిన్నా.
తినవు కదా?
తిన్నా.
మంచిగా చెప్పు కావాలి.
తిన్నా.
తినవు కదా?
తిన్నా.
ఇయ్యవు కదా ఇక?
ఇయ్యా.
నాకు కూడా టైం వస్తుంది. నీకు ఎప్పుడు ఇయ్యలేరా?
ఎప్పుడు ఇచ్చినావురా? ఇచ్చినావు. నాకు తినబుద్ధి అవుతుంది, నేను తిన్నా, నీకు ఇయ్యలే.
ఇయ్యవు కదా?
ఇయ్యా.
సరే చెప్తా.
చెప్పుకో.
నాకు ఏడుపు వస్తుందిరా.
నాకు ఆగుతుందారా నేను తింటుంటే? నువ్వు కూడా తెచ్చుకో అంతుంటే.
గిదేరా పిచ్చకుండా ఫ్రెండ్షిప్ అంటే గిదే.
అవును, నీకు అవసరం ఉంటే నువ్వు తెచ్చుకోవాలా? నాకు అవసరం ఉంది, నాకు తినబుద్ధి అయింది, నేను తెచ్చుకున్నా.
మన పిచ్చకుండా ఫ్రెండ్షిప్ అంటే గిదే. ఏంటిదా ఏంటిదా?
నువ్వేమన్నా నాకు ప్రేమతో ఇచ్చినావు ఏమన్నా?
కాదు, పగతో తెచ్చిన.
పగతో ఇచ్చినావనే కదా నీకు ఇయ్యలే నేను.
ఇంకోసారి కూడా ఎప్పుడు ఇయ్యలేము కూడా.
అయ్యో, ఇయ్యకపోతే నేను తెచ్చుకోలేనా?
తెచ్చుకోలేవు.
నేను తెచ్చుకుంటా, నా దగ్గర ఉన్నాయి, నేను తెచ్చుకుంటున్నా.
అడుగుతావు స్కూల్లో ప్లీజ్ అని అడుగుతావు.
మస్తు. ఎప్పుడు అడిగినా కూరల కోసం గొడవ పెట్టుకునేటోడా నువ్వురా?
ఎప్పుడు అడగలే. నువ్వురా నువ్వురా తెత్తుంది తీరా వాడు.
తెలుస్తుంది ఓడు,
నువ్వురా కూర గురించి గొడవ పడ్డది. నువ్వురా కూర గురించి గొడవ పడ్డది.
తెలుస్తుంది ఓడు.
ఇక గిట్ట తీసుకోగానే ముచ్చం లెక్క ఈ అని ఎడుతున్నాడు.
ఏంద్రా ఇది కొంగల్లోకిన రైటింగ్, కొంగల్లోకిన పిసముక పోడా.
నా అట్లే వస్తుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు? నా అట్లే వస్తుంది.
అరే నువ్వు ఇప్పుడు ఆఫ్టర్ ఆల్ 5 రూపాయలు వేసుకోసం గొడవ పడుతున్నావు నా దగ్గర.
నీలేసి నాకేది నాకు కూడా మస్తు కొనుక్కోవాలంటే నాకు కూడా మంచిగా నీలేసి నాకేది నాకు కూడా మస్తు కొనుక్కోవాలంటే నాకు కూడా మంచిగా.
మరి ఎందుకు గొడవ పడుతున్నావు నా దగ్గర? మరి ఎందుకు గొడవ పడుతున్నావు నా
రే ఏం చెప్తున్నావు డార్లింగ్?
ఒకడు గొడవ పడుతుండు.
తెలుస్తుంది ఓడ గొడవ పడుతుండో
తెలుస్తుంది,
తెలుస్తుందిరా. మళ్ళా
అదే తెలుస్తుంది.
నీ కథలన్నీ అర్థమైనాయిరా. పిసిగిన లేచిందారా అట్లా కొడుతున్నావు?
ఏం చేసినావురా ఇంతసేపు? ఏం చేసినావురా ఇంతసేపు?
You naughty, you change your మడ్డి.
నేనేం చేసిన బే? నేనేం చేసినా?
ఏం చేసినావు?
నేనేం చేసినా? నేనేం చేసినా? బింగో తిన్నా. ఇద్దరం కూడా పడ్డాం. ఇప్పుడు ఏంది, ఏం చేసినా నేను?
ఆ కవర్ దేనికి అవసరం రాదా?
అవును, అవసరం రాదు,
ఎందుకు అవసరం రాదు?
అవసరం రాదు, అవసరం రాదనే చింపాడ పడేసింది.
ఏ ఒక్క కవర్ని 2-3 సార్లు వాడుకోవాలి.
గొంతేంద్ర గట్లొస్తుంది. నువ్వు సుజ్జిగా నీవు కాదా?
సుజ్జారవర్రా, సుజ్జారవర్రా.
ఎప్పుడు నవ్వుతూ పక్కన నేర్పిస్తుంటే మీరు ఇలా బాధపడటం నేను చూడలేను సార్.
అంటే నువ్వు సుజ్జి కాదా?
సుజ్జవాడు.
మరి నువ్వు ఎవరు?
నేను సుజ్జిని కాదు, ఎత్తునే భూమి రా.
నువ్వంటే దెయ్యమా? నువ్వంటే దెయ్యమా?
అవును దయ్యమే, భూమి దయ్యాన్ని రా, భూమి దయ్యాన్ని రా.
ఇప్పటిదాకా నుంచి మంచిగానే ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైంది?
జై! జై! నన్ను వాడి వాడి నా మీద వేసి నాశనం చేస్తున్నారు. నన్ను వాడి వాడి నా మీద వేసి నాశనం చేస్తున్నారు.
చచ్చిపోతున్నా చెంచులక్ష్మి, చచ్చిపోతున్నా చెంచులక్ష్మి.
యా! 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 ప్లాస్టిక్ని ఎంత వాడాలో అంతే వాడండి. ఇంకా ఎక్కువ వాడారనుకో నీ అబ్బా పాతేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, ఈ స్కిట్ ఎలా ఉందో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ స్కిట్ అనేది ఎందుకు చేసినామంటే, అంటే క్యాజువల్గానే పోయింది స్కిట్ అనేది, కానీ ఒక ఎర్త్ కూడా వచ్చేసింది మనోనికి. అంటే ఒక భూమి, అంటే మన భూమి ఏదైతే ఉందో ఎర్త్, వీనికి దయ్యం పూనుకుంది. దయ్యం పూనుకొని ప్లాస్టిక్ మీద కోపం వచ్చింది. ఇగో వీడు ప్లాస్టిక్ని అడ్డదిడ్డంగా చింపినందుకు దాని దీనికి కోపం వచ్చింది. ఎవరైనా సరే ప్లాస్టిక్ యూజ్ చేసేటోళ్ళు ఎవరైనా సరే ఒకసారి కన్నా దాన్ని ఒక 3 times 4 times కూడా యూజ్ చేయొచ్చు. రీయూజ్ చేయండి. ఒకసారి తేగానే పడేయకండి. పడేస్తే ఏమవుతుందంటే పొల్యూషన్ పెరుగుతూ ఉంది. దాదాపుగా ఎన్నో టన్నుల కొద్దీ రోజు రోజుకు పెరుగుతుంది. దాదాపుగా ఎన్నో టన్నుల కొద్దీ రోజు రోజుకు పెరుగుతుంది. అది ఒక్కసారి చూసుకోండి. లేదు అంటే ఇక మన సొసైటీలో మనకేం కాదు, ఇప్పుడు ముందు ముందు మనకైతుంది. ఇప్పుడైతే దాదాపుగా జంతుజాలంకే అవుతుంది. జంతుజాలం అంటే జంతువులకు అవుతుంది. ఇప్పుడు సిటీల్లో కానీ మన ఏరియాలో కానీ విలేజ్లలో కూడా పెంట కుప్పలలో కానీ అక్కడిక్కడ కానీ ఇక గడ్డి ప్రాంతాలలో కూడా ఈ కవర్లు ఉండడం వల్ల మేస్తున్నాయి బర్రెలు గిట్లా. అర్థమవుతుందా? ఈ కవర్లు ఉండడం వల్ల మేస్తున్నాయి బర్రెలు గిట్లా. అర్థమవుతుందా? ఇంకొకటి ఏంటిదంటే బయట ఈ సిటీలలో చూస్తేనైతే మొత్తం ఫుడ్ మెటీరియల్ మొత్తం ఆ కడుపులోనే ఉంటుంది. అది తినేది దాంట్లో ఏముంటుంది, మనం టిఫిన్లు అవి ఇవి తెచ్చుకొని కవర్లలో తెచ్చుకుంటాం కదా, ఆ టిఫిన్లు అనేటివి బయట పడేస్తే ఆ స్మెల్కి తినేస్తున్నాయి. కొద్దిగా టేస్ట్ ఉండేసరికి అవి అట్లనే తినేస్తున్నాయి. ఆ స్మెల్కి తినేస్తున్నాయి. కొద్దిగా టేస్ట్ ఉండేసరికి అవి అట్లనే తినేస్తున్నాయి. కవర్ మొత్తం అట్లనే ఉంది. ఒకసారి స్క్రీన్ పైన కూడా చూడండి ఎట్లున్నాయి పొట్ట మొత్తం. ఒకసారి అటాప్సీ చేస్తుంటే వాడి పొట్టని చీలుస్తుంటే మొత్తం అవే అవి తిని చనిపోతున్నాయి.
వాటికి ఇక్కడి నుంచి వెళ్ళి పోషకాలు అందుతాయి. కాబట్టి కొద్దిగా ఆలోచించండి, ఎక్కడ పడితే అక్కడ వేయకండి. వేసినా కూడా చూసుకోండి, కొద్దిగా ప్లాస్టిక్ మెటీరియల్ ఉంటే అది వేసినా కూడా కొద్దిగా చెప్పండి. అంటే ఒకవేళ చెత్త గిట్ల వేసినా కూడా దేని దానికి సపరేట్గా వేయండి. ఎందుకంటే ఇది రీసైక్లింగ్ కూడా చేస్తుర్రు ఇప్పుడు ప్లాస్టిక్ని. కాబట్టి ఈ ప్లాస్టిక్ మెటీరియల్ ఏదున్నా సరే, కవర్లు కావచ్చు, ప్లాస్టిక్ మెటీరియల్ బాటిల్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అవి రీసైక్లింగ్ చేస్తున్నారు. సపరేట్ సపరేట్ చెత్త బుట్టల్లో వేసి వేయండి. కాబట్టి ఇది దానికోసమే మీ సపోర్ట్ని మాకు ఇవ్వండి. ఇలాంటి వీడియో చేస్తూ ఉంటాం, ఇంకా ఫన్నీ ఎంటర్టైన్మెంట్ వీడియో చేస్తూనే ఉంటాం. చల్ డన్.
ప్లీజ్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి ప్లీజ్.
లైక్ కూడా చేయండి
గంట గట్టిగా నొక్కండి.
పలకొట్టేదాకా.